ప్రభునందు ప్రియమైనటువంటి వర్లరా, మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధనామంలో ఈ సాయంకాల సమయంలో మీకు ప్రత్యేకమైనటువంటి శుభావందనాలు తెలియజేస్తూ, నేటి దినాన మనుషులలో ఉన్నటువంటి హృదయాలు ఎన్ని రకాలుగా ఉంటాయో బైబిల్ గ్రంథం నుంచి కొన్ని లేఖన భాగాలు పరిశీలించి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. లోపలి నుండి అనగా మనుష్యుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను అని వ్రాయబడి ఉంది. వాక్య సహాయం కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల నా ప్రియపరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామంలో ప్రభు, ఈ సమయంలో నీ పాద సన్నిధిలోనైనా మానవుని యొక్క హృదయ వాంఛలు, హృదయ ఆలోచనలు ఎన్ని రకాలుగా ఉంటాయో నీ పరిశుద్ధ లేఖన భాగాల నుంచి మీరు నైనా ముందుగా రాయించారు. అందును బట్టి వాటిని ధ్యానిస్తుండగా ప్రభా, నీ జ్ఞానం చేత నన్ను వాడుకోమని, నీ శిలువ చాటును మరుగుపరిచి ప్రభా నాతో మాతో మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకున్న నా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియబిడ్డలారా, ఈ సమయంలో దేవుడు తన బిడ్డలను ఈ లోకంలో ఉన్నటువంటి పశుపక్షాదులను, జలరాశులను, ఆకాశ నక్షత్రములను, సమస్తమును ఆయన మంచిదిగా ఉందని ఎరిగి ఈ భూమి మీద సృష్టించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రపంచాన్ని, ఆ లోకాన్ని తానొక్కనే సంతోషించాలని, ఆయన ఒక్కడే ఆనందపడాలని ఇష్టపడక, నా స్వరూపమందు ఒక మనిషిని చేసుకుంటే ఆ మనిషిని ద్వారా నేను మహిమ పొందవచ్చును, ఆ మనుష్యుని ద్వారా నేను ఆనందం పొందవచ్చును, ఆ మనుష్యుని ద్వారా నేను సంతోషించవచ్చునని దేవుడు ఈ లోకములో తన స్వరూపమందు నరులను నిర్మించాడు, సృష్టించాడు. సృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించిన దానిలో ప్రాముఖ్యంగా తన స్వరూపములు చేసిన నరుని ద్వారా తన మహిమ పొందుటకు ఆయన ఎంతో ఆశించాడు. ఆ రీతిగా ఆశపడినటువంటి దేవుడు నీ నుండి, నా నుండి, ఈ లోకములో ఉన్న తన స్వరూపంలో మనుషుల నుండి ఆయన కోరుచున్నది ఏంటంటే, బిడ్డలారా గమనించండి, ఆయన ఎంతో మరి ప్రేమతోనూ తన యొక్క వాత్సల్యముతోనూ తన కృపతోనూ సమస్తమును మన ఎదుట ఆయన నిర్మించి ఉన్నాడు. అటువంటి మనుషులమైన నరులు దేవునికి ఆయాసకరమైన పనులు చేస్తున్నారు. ఆయాసకరమైనటువంటి క్రియలు జరిగిస్తూ దేవునిని కోపద్రేకునిగా చేసి మన పితరులైన ఇశ్రాయేలు ప్రజలు అనేక శ్రమల గుండా వెళ్ళినట్లుగా మనము లేఖన భాగాల్లో చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగములో మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో ఉన్న మాట ఏంటంటే, లోపల నుండి అనగా మనుష్యుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను అని వ్రాయబడింది. ఇక్కడ ప్రాముఖ్యంగా దేవుని లేఖన భాగాల నుంచి కొన్ని హృదయాలు మనకు కనిపిస్తాయి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనములో మనము గమనించినట్లయితే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనం, ఇక్కడ వ్రాయబడిన మాట చక్కని మాట ఉంటుంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని లేఖన భాగాలు వ్రాయబడింది. ఎటువంటి హృదయం ఉందట మనిషి కంటే మోసకరమైన హృదయం ఉన్నది ఒకటి. ఆ తర్వాత అదే వచనంలోనే ఘోరమైన వ్యాధి కలిగిన హృదయం ఉందట. ఇదినా లేఖన భాగాల్లో ఎన్ని హృదయాలు మనుష్యుడు కలిగి ఉన్నాడో ఈ లేఖన భాగాల నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకోగలం. మోసకరమైన హృదయం ఉన్నది, ఘోరమైన వ్యాధి కలిగిన హృదయము ఉన్నది. ఆ రీతిగా యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 8వ వచనంలో కూడా దుష్ట హృదయము కలిగి ఉన్నారు.
ఇది నాన్న మనుషులు మనుషులే మోసకరమైనటువంటి ఆలోచనల చేత, హృదయములో పుట్టేటువంటి ఆ యొక్క ఆలోచనల చేత మోసపరిచేటువంటి జనులను మనం అడుగడుగున దినచర్యలలో క్షకనుకు ఎంతో లక్షల మందిని చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మోసకరమైన హృదయము దేవునికి ఇష్టమైన హృదయము కాదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఘోరమైన వ్యాధి కలిగిన హృదయం కలిగిన వారు మరి అటువంటి ఆలోచనలు చేస్తారని, మంచి చేసేటువంటి ఆలోచనలు వారు కలిగి ఉండరనే సత్యాన్ని ఈ సమయంలో మనము ఆలోచించేవారుగా ఉంటున్నాం. అంత మట్టుకే కాదు ప్రియులారా, దుష్ట హృదయము కలిగి ఉంటారు. దుష్టత్వము, మరి దుష్టత్వం కలిగినటువంటి హృదయం కలిగిన వారుగా ఉంటున్నారు. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఎటువంటి హృదయం కలిగి ఉంటారో అక్కడ మనం చూడగలుగుతాం. 8వ అధ్యాయము ప్రసంగి గ్రంథం, భక్తుడైన సొలొమోను రాసినటువంటి ఆ యొక్క మాటలు ఇక్కడ గమనించగలం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. ఇది నాన్న మరి దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలగపోవుట వలన ఏం చేస్తున్నారు మనుషులంటే భయము విడిచిపెట్టారు. భయం లేదు ఈ దినాన. ఒక వారం క్రిందట ప్రియ బిడ్డలారా, భయము లేనటువంటి పరిస్థితి ఒక బాలునిలో చూస్తూ ఉన్నాం. ఆ బాలుడు మరి దుష్ట హృదయం కలిగిన వాడై, మోసకరమైన హృదయం కలిగిన వాడై, ఘోరమైన వ్యాధి కలిగిన హృదయం కలిగిన వాడై ఏం చేశాడు? దొంగతనానికి వెళ్ళాడు. దొంగతనం ఒక మహాపట్టణంలో దొంగతనం చేస్తూ వెళ్ళి అక్కడ ఒక బాలిక ఎదురు పడితే ఆ బిడ్డ ఎక్కడ తన యొక్క దొంగతనాన్ని బయట పెడుతుందనని ఆ బిడ్డను దుష్ట హృదయం కలిగిన వాడై, దురాలోచన కలిగిన వాడై ఏం చేశాడంటే ఆ బిడ్డను మరి హత్య చేశాడు. ప్రియబిడ్డారా, గమనించండి. నేటి దినాన పిల్లలకు నేర్పిస్తున్నటువంటి విధానము తల్లిదండ్రులు ఎలాగుందంటే గమనించండి.